హాయ్ అండి, మీ అందరికీ నాకు తెలిసిన ఒక విషయం చెప్పాలని, అలాగే నాలాగే ఆఫర్స్ డిస్కౌంట్స్ చూసి ఆన్లైన్లో షాపింగ్ చేసి మోసపోయే వారికి అక్కడ జరిగే మోసం గురించి చెప్పాలని ఈ వీడియో చేస్తున్నానండి. 100కి 90% మంది ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక వస్తువుని చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒక సందర్భంలో ఆన్లైన్లో షాపింగ్ చేసే ఉంటారు కదా. కొంతమందికి షాప్కి వెళ్ళి కొనుక్కునే టైము తీరిక లేక ఆన్లైన్లో షాపింగ్ చేస్తారు. కొంతమందికి ఆన్లైన్లో షాపింగ్ అంటే అదొక ఫ్యాషన్ అనుకుంటారు. కొంతమంది అట్లాగా షాప్కి వెళ్ళి ఎవరు కొంటారులే అని బద్ధకం. కొంతమందికి ఏంటి, ఆన్లైన్లో అన్ని వస్తువులు కూడా చాలా కాస్ట్ తక్కువ, డిస్కౌంట్ ఎక్కువ ఇస్తారు అని ఎక్కువగా ఆన్లైన్లో షాపింగ్ చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాంటి వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్నే. అంటే నాకేం టైము తీరిక లేకనో ఆన్లైన్లో షాపింగ్ చేయనండి. బయటికి వెళ్ళి ఎవడు కొంటారులే అని బద్ధకం ఎక్కువయ్యి ఆఫర్స్ బాగుంటాయి, డిస్కౌంట్స్ ఎక్కువ ఇస్తారు అని అట్లా ఆన్లైన్లో ఎక్కువగా ఆర్డర్ చేసేదాన్ని. నేను సామాన్యంగా షాప్కి వెళ్ళి కొనండి, 100కి 90% అన్నీ ఆన్లైన్లోనే బై చేసేదాన్ని. కానీ రీసెంట్గా నేను ఒక ఫ్యాన్సీ షాప్ పెట్టానండి. అయితే అప్పుడు నా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే నేను షాప్లో రిటైల్గా ఒక ఐటెం అమ్మే రేటుకి నేను ఆన్లైన్లో కొన్న రేటుకి కంపేర్ చేసుకుంటే వామ్మో, ఇన్నాళ్ళు ఇది తెలియక ఎన్ని డబ్బులు ఎక్కువ పోసి కొన్నానా అనిపించింది. అంత తేడా ఉంటుందండి. ఈ వీడియోలో చూపిస్తానండి ఒక చైను. ఈ చైన్ చూడండి, ఇది ఆన్లైన్లో 189 రూపీస్, అది కూడా 1900 MRP ఉంటే 90% డిస్కౌంట్ అని 189 రూపాయలు, అంటే ఆల్మోస్ట్ 190. 190కి ఒకప్పుడు నాలాగా థింక్ చేసే వాళ్ళు ఏమనుకుంటారు, 90% డిస్కౌంటు, అమ్మో 1900 రూపాయలది 190కే వస్తున్నారని లటుక్కుని కొంటారు. ఓన్లీ 190 కాదండో, ఎక్స్ట్రా డెలివరీ ఛార్జీలు 50 రూపాయలు. టోటల్ ఎంత అయింది, 240 రూపాయలు. కానీ నేను ఆ చైన్ని నా షాప్లో 50 రూపాయలకు అమ్ముతున్నా, ఓన్లీ 50 రూపీస్. సరే, ఒకవేళ క్వాలిటీ తేడా ఏమన్నా ఉందా అని అదే చైన్ని నేను కూడా ఆర్డర్ చేశాను. సేమ్ కంపేర్ చేస్తే చూస్తే same chain, same quality, same company, cost మాత్రం ఇంటికి రాను 240 రూపాయలు అయింది. అట్లా ఉంటుంది మరి ఆన్లైన్ షాపింగ్ అంటే. ఇంకో చైన్ అండి, ఈ చైను నేను ఆల్రెడీ ఒకటి అమ్మేశాను 150 రూపీస్కి. మళ్ళీ ఈ వీడియో కోసమని ఇంకోటి తెప్పించాను ఈ చైన్ని. చూడండి, ఆన్లైన్లో ఇది 2999 రూపాయలు ఉంది. 67% ఆఫర్తో 999 రూపాయలకి ఇస్తున్నారు. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో. ఓన్లీ ఇవి మాత్రమే కాదండి, ప్రతి ఐటెం చెక్ చేసి చూశాను. బ్యాంగిల్స్, చైన్స్, పిల్లల టాయ్స్, ఇంటికి సంబంధించిన చిన్న చిన్న గృహోపకరణాలు అన్నీ చెక్ చేసి చూశానండి.
ఇలా ప్రతి ఐటెం రీటైల్గా మనకి బయట దొరికే వాటికన్నా ఆన్లైన్లో 2-3 అంతలు తేడా ఉంది. దూరపు కొండలు నునుపు అన్నట్టు ఎక్కడి నుంచో వస్తున్నాయి కదా అని బోల్డు బోల్డు డబ్బులు పోసి కొంటున్నాం. కానీ లలిత జ్యువెలరీ కిరణ్ గారు అన్నట్లు డబ్బులు ఎవరికి ఊరికే రావండి. తీరిక లేక టైం లేక ఆన్లైన్లో షాపింగ్ చేస్తున్నారంటే అది ఓకే. బట్ బయటికి వెళ్ళటానికి బద్ధకం అయ్యి ఆఫర్స్ డిస్కౌంట్స్ చూసి మాత్రం ఎవరూ మోసపోవద్దండి దయచేసి. ఎందుకంటే చేతిలో డబ్బులు ఉందని ఎలా పడితే అలా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అది మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదండి, అది దూరం అయ్యాకే దాని విలువ తెలుస్తుంది. విలువ తెలుసుకున్నాక అది మన దగ్గరకు రాదు. కాబట్టి ప్రతి రూపాయి మీ కష్టార్జితం, దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే రేపు పొద్దున మీ లైఫ్ కూడా బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి నేను పెట్టే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి.